హలో అండి, welcomes to vani's world. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక ఈరోజు వ్లాగ్ నార్మల్గానే మొదలు పెడుతున్నానండి. ఇక మాకైతే స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్ ఉందని చెప్పేసి ఈ విధంగా రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇక నాకైతే ఈ ఊర్లోనే స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్ గడ్సే స్కూల్లో అరేంజ్ చేశారనమాట. ఇక మా హస్బెండ్ మాత్రం వేరే పక్కన పల్లెకైతే వెళ్ళారండి. ఇంకా తన ఫ్రెండ్ కార్లో వచ్చారు. సో ఇద్దరు కలిపి వెళ్ళారనమాట. ఇక మేమైతే స్కూల్లో వర్క్ చేసే టీచర్స్ కాబట్టి ఇంకా మంత్కి ఒక్కసారన్నా కాంప్లెక్స్ మీటింగ్స్, తర్వాత ఎక్కడైనా ట్రైనింగ్స్, ఆ తర్వాత రెగ్యులర్గా అయితే స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. వెళ్ళే ముందర నార్మల్గానే క్యారెట్ బాక్స్లు అంట, ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్లు అయితే తింటుంటానండి నేను. స్కూల్కి వెళ్ళానంటే లెసన్స్ కంప్లీట్ చేయడం, ఆ తర్వాత కరెక్షన్స్, చాలా వర్క్ అయితే ఉంటుందండి. బాగా అరవడం వల్ల బాగా టైర్డ్ అనిపిస్తుంది అనమాట. అందుకనే కొద్దిగా బలంగానే తినాల్సిందే, లేదంటే నీరసంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా నేనైతే దాదాపుగా మెయిడ్ అయితే పెట్టుకోనండి. నాకు కావాల్సినప్పుడు మాత్రమే పిలిపించుకుంటాను. రొటీన్గా అయితే నేనే క్లీన్ చేసుకుంటాను. మీరు బ్యాక్గ్రౌండ్ కూడా గమనించవచ్చు, ఎక్కడంటే అక్కడ చిందరవందరగా వస్తువులు అయితే వేయనండి. దాదాపుగా నీట్గా సర్దుకోవడానికే ప్రయత్నం చేస్తా. అలాగని ఎప్పుడు నీట్గా ఉంటుందా అంటే అలా ఏం కాదు. నార్మల్గా నేను కూడా అక్కడ ఇక్కడ వేస్తుంటాను. కానీ ఓపిక్గా ఈవినింగ్ వచ్చిన తర్వాత లేదా నాకు టైం ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఎక్కడున్నటువంటి వస్తువులు అయితే అక్కడే పెడుతుంటాను. అర్లీ మార్నింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు వచ్చేసి బీరకాయలతో కూర చేయాలని చెప్పేసి ఇదండి. ప్యాన్ అయితే ఈ విధంగా పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసిన తర్వాత ఫస్ట్ బీరకాయలని వేస్తానండి. కరివేపాకు వేసేసి బీరకాయలని వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల కూర అయితే చాలా త్వరగా అవుతుందని చెప్పేసి ఇలా చేస్తుంటాను. నేనైతే స్పెషల్గా రెసిపీస్ అయితే కంపల్సరీ పోస్ట్ చేయడం లేదు, మీరు చూస్తుంటారు నా వ్లాగ్స్లో. ఇక మా ఇంట్లో రెగ్యులర్గా ఏవైతే వండుకుంటుంటానో రిపీటెడ్గా వాటిని అయినా కూడా పోస్ట్ చేస్తుంటాను. ఏమంటే ఇది వ్లాగ్ కాబట్టి నేను వండేది కూడా ఇందులో మీకు చూపిస్తుంటాను. ఇక మా ఇంట్లో అయితే కుకింగ్ చాలా ఫాస్ట్గా కంప్లీట్ కావాల్సిందే అండి. రెగ్యులర్గా అందరి ఇంట్లో కూడా కంప్లీట్ అవుతాయేమో, కానీ మా ఇంట్లో కదా నేను చెప్తున్నాను. అర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అంతా వంట అయితే ఫినిష్ కావాల్సిందే అండి. ఇద్దరు కూడా క్యారెట్ బాక్సులు అయితే పెట్టుకొని వెళ్తాం కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్, ఈ విధంగా అన్నీ కూడా ఎయిట్ ఓ క్లాక్కి ఫినిష్ చేయాల్సిందే. ఇలా ఉంటుందన్నమాట డైలీ రొటీను. ఇందులోకి ఆవాలు జీలకర్ర అయితే ఈ టైంలో వేస్తున్నాను. ఇలా వేసినా కూడా చాలా బాగుంటుందండి. చాలా త్వరగా అయితే రెసిపీ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ బీరకాయల్లోకి నేను వాటర్ కూడా వేయలేదు. చూడండి ఎన్ని వాటర్ అయితే రిలీజ్ అయ్యాయో. స్టార్టింగ్లోనే బీరకాయలు వేసేసామంటే ఇలాగైతే వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఆనియన్ అయితే వేస్తున్నాను. ఒక ఆనియన్ని ఇక్కడ నిలువుగా తరుక్కున్నాను.
ఇక ఈ కూరను కూడా చాలా డిఫరెంట్గా చేస్తుంటానండి. ఒక్కొక్కసారి ఒక విధంగా చేస్తుంటానన్నమాట. ఒకసారి పాలు పోసి వండుతుంటాను. ఇక ఇప్పుడు మాత్రం నార్మల్గా వండుతున్నానండి. ఇందులోకి వాటర్ కూడా వేయకుండానే చూడండి అలా ఇలా కదుపుతుంటేనే కూర అయితే రెడీ అయ్యి వస్తుంది. ఈ టైంలో కొద్దిగా టమోటాస్ అయితే వేస్తాను, ఒక రెండు టమోటాస్. మార్కెట్ నుంచి తెప్పించేటప్పుడే బాగా పండిన టమోటాలే తెప్పిస్తానండి. ఇంకా మాకు మార్కెట్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ విధంగా పండిన టమోటాస్ ఎక్కువగా తెప్పించుకున్నానంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనమాట, బయట పెడుతుంటాను. ఇక ఇవి వేసామంటే కూర కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇక లిడ్ క్లోజ్ చేసి కొంతసేపు, ఆ తర్వాత ఓపెన్ చేసి కొంతసేపు ఇలాగ చేసామంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపల కూర అయితే రెడీ అవుతుందండి. జస్ట్ కట్ చేసుకునేకే టైం పట్టేది. అందులో కూడా చేదుగా ఉంటాయా లేదా చెక్ చేసుకొని కట్ చేస్తుంటాం కాబట్టి ఇంకా ఈ బీరకాయలు కట్ చేసుకోవడానికి మాత్రమే కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. తాడిపత్రిలో మాత్రం వేడిగా అనిపిస్తుందండి ఈ మధ్య. ఈ రెండు మూడు రోజుల నుంచి అయితే బాగా ఎండగా అనిపిస్తుంది. ఇక ఫుడ్ తినే కంటే కూడా వాటర్ ఎక్కువగా తాగాలనిపిస్తూ ఉంది. ఇందులోకి మసాలాగా చూడండి పచ్చిమిర్చి వేసి చేస్తానన్నమాట. కొద్దిగా ధనియా పొడి, తెల్లగడ్డలు, ఆ తర్వాత కొబ్బరి అనమాట. కొబ్బరి కొద్దిగా పొడి కొట్టి ఒక సీసాలో అయితే పెట్టుకున్నానండి, దాన్ని వేసాను. రాళ్ళ ఉప్పు కొద్దిగా, దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అయితే వేయనండి. మాకు ఈ తాడిపత్రిలో కొద్దిగా హీట్ ఉన్నా కూడా ఎందుకో తెలీదు, తాడిపత్రిలో చుట్టుపక్కలంతా బండల్ ఫ్యాక్టరీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమో తెలీదు, బాగా వేడి అనిపిస్తుందండి నాకైతే. క్లాసెస్ చెప్తూనే చెప్పే మధ్యలో కూడా ఎంత వాటర్ తాగుతుంటానంటే అంత దాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఇదండి ఇంత మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఇంకా దీన్ని అంతా ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. కూర ఒక సైడ్ అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇంకా అందులోకి అయితే వేద్దామని చెప్పేసి ఇలాగ ఒక ప్లేట్లోకి అయితే ఇదండి ఇలాగ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇక ఈ కూరని ఎప్పుడు చేసినా కూడా నేను పచ్చిమిర్చి యూజ్ చేసే చేస్తానండి. కారం పొడి చాలా తక్కువగా యూజ్ చేస్తానన్నమాట. ఇదండి మసాలా అంతా ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇక నా ఫ్రెండ్స్ అయితే అడుగుతుంటారండి, ఎలాగ షూట్ చేస్తావు, తర్వాత ఎప్పుడు ఈ వ్లాగ్స్ అన్నీ ఎడిట్ చేసుకుంటావు అని చెప్పేసి. ఇంకా దాదాపుగా మార్నింగ్ వంట చేసేటప్పుడే ఈ విధంగా షూట్ చేసుకుంటూ ఉంటానండి నేను. యూట్యూబ్ కోసమే సపరేట్గా వంటలు అయితే చాలా తక్కువగానే చేస్తుంటానండి. ఇదండి రెగ్యులర్గా చేసేటువంటి వంటల్నే నేనైతే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తుంటాను. ఇంకా మీ అందరికీ తెలిసినదే. ఈ కూరలోకి కొద్దిగా లిక్విడ్ ఫామ్ ఉండాలనుకుంటున్నాను కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. ఇదండి చూసుకొని ఇలా కలుపుతూ నేనైతే వేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేసినా కూడా ఈ కూర అసలు టేస్ట్ ఉండదండి. అందుకనే ఇదండి ఇలా కదుపుతూ కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎంత సరిపోతుందో చూసుకొని గ్రేవీ ఎంత కావాలో చెక్ చేసుకొని వేస్తున్నాను. మనము ఏదైనా వర్క్ చేయాలంటే చాలా పేషెన్సీ అయితే అవసరం అండి. హడావిడిగా ఏదో చేసేయాలని చేసామంటే ఏ పనిలో కూడా సక్సెస్ సాధించలేమన్నమాట. యూట్యూబ్ అయినా అంతే, చాలా టైం అయితే పడుతుందండి. కాకపోతే పేషెన్సీగా రెగ్యులర్గా నువ్వు హార్డ్ వర్క్ చేస్తూ నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ వెళ్ళావంటే ఏదో ఒక రోజు కంపల్సరీ సక్సెస్ అవుతారు ఎవరైనా.
ఇక మనకి ఒక సామెతే ఉంది కదా, హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అని చెప్పేసి. మనం చేసేటువంటి కష్టం ఏ రోజు కూడా వృధాగా పోదు కదండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర ఇద్దండి, ఇంత వేసేసి తర్వాత ఒక్కసారి కలిపేసి మూత క్లోజ్ చేసామంటే ఎంతో టేస్టీ అయినటువంటి బీరకాయ కూర అయితే రెడీ అవుతుందండి. ఈ ప్యాన్స్ అన్నీ కూడా మందంగా ఉండేటివి కొనడం వల్ల కూర కూడా చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉందండి. నాకైతే యాక్చువల్ కాస్ట్ అయితే త్రీ థౌజండ్ పైనే, కానీ కూరలు మాత్రం చాలా టేస్టీగా చాలా త్వరగా అయితే అవుతున్నాయి. ఇదండి ఈ విధంగా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకొకసారి కదిపేస్తున్నాను ఇక్కడ. కదిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత గోధుమపిండి చపాతీస్ కోసం మిక్స్ చేయాల్సి ఉందన్నమాట. ఇదండి గోధుమపిండి అయితే నేను జొన్నలు కొని అవన్నీ ఏం చేయనండి. ఆశీర్వాద ఆట ఇలాగ పిండి కొనుక్కొనేసి ఈ డబ్బాలో అయితే పోసుకొని పెట్టుకొని ఉంటానన్నమాట. ఎంత కావాలో అంత తీసుకొని కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత వచ్చేసి ఉప్పు వేసేసి ఇదండి పిండిని అయితే బాగా మెత్తగా మిక్స్ చేసుకుంటాను. చాలా సాఫ్ట్గా ఉండేటట్టుగా చపాతీలు అయితే ఒత్తేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే కాంప్లెక్స్ మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాతే కదండి మీకు ఇక్కడ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేది. అక్కడైతే చాలా ఇరుగ్గా ఉండేటువంటి డెస్కులు ఇవ్వడం వల్ల కాళ్ళని నొప్పిస్తున్నాయండి. ఇంకా మార్నింగ్ సెషను మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి లంచ్కి అయితే వదిలారండి. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి భోంచేసి మళ్ళీ వెళ్ళానన్నమాట. అక్కడ మాన్యువల్గా మేము చేసే పని ఏమి ఉండదు కదండి, జస్ట్ చెప్పేది వింటుంటాము. ఎంతగా టైర్డ్ అయిపోయినానంటే అంతగా టైర్డ్ అయిపోయినాను. ఇంకా వచ్చేటప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ ఒక్కటి తీర్చేసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. అక్కడ కూర్చొని నేను పెద్దగా వర్క్ చేయలేదు, ఎందుకు ఇంతగా టైర్డ్ అయిపోయినాను అనిపించింది నాకు. ఇక ఇంటికి వస్తూనే వేడి వేడి నీళ్ళతో స్నానం చేసుకొని ఇక ఫ్రెష్ అప్ అయిన తర్వాత వేడి వేడిగా ఒక టీ పెట్టేసుకొని తాగేసి ఇంకా ప్రశాంతంగా కూర్చుంటే అప్పుడు బాగుండిందండి. ఇక స్కూల్కి వెళ్ళి నేను కూడా లెసన్స్ చెప్తుంటా కదండి, పెద్దగా టైర్డ్ అయితే అనిపించదు. ఎందుకో ఇలాగ ట్రైనింగ్కి వెళ్ళి వాళ్ళు అస్సలు అలాగనే కూర్చోబెడతారనమాట. ఇంకా మధ్య మధ్యలో జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలాగ బ్రేక్ వదులుతారేమో కానీ ఇంకా అలాగే కూర్చోబెట్టి అన్నీ చెప్తుంటే కొద్దిగా హెడ్ఏక్గా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకేమంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ వినాల్సిందే కదండి, అవి క్లాస్ రూమ్లో అయితే ఇంప్లిమెంట్ చేయాల్సిందే కదా, అది మా రెస్పాన్సిబులే కదా. చపాతీలు త్వరగా చేయడానికి అన్ని వంటల్ని ఈ విధంగా చేసేసుకొని ఇదండి ఇలాగ తిక్కేసుకుంటూ ఉంటానన్నమాట. ఒక్కసారి ట్రయాంగిల్ షేప్లో, ఆ తర్వాత ఒకసారి రౌండ్గా మీకు చూపిస్తా చూడండి ఎలా చేస్తుంటానో. ఇదండి ఈ విధంగా రౌండ్గా తిక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసిన తర్వాత ఫోల్డ్ అయితే చేస్తుంటాను. వంట రూమ్లో కూడా మనకి వంటకి ఏమేమి అవసరం అవుతాయో అన్నీ కూడా చేతికి అందేటట్టుగా పెట్టుకోవాలండి, అప్పుడే వంట చాలా త్వరగా అవుతుందన్నమాట. వెజిటబుల్స్ కూడా ఒక్కొక్కటి కట్ చేసుకునే బదులుగా ఒక ప్లేట్లోకి అన్నీ కట్ చేసుకొని ఏమేమి వేయాలో అన్నీ సైడ్ పెట్టేసుకొని చేసామంటే చాలా త్వరగా అవుతుందన్నమాట. కొద్దిగా రిలాక్స్గా పని అయితే చేసుకోవచ్చు.
ఇక నేను ఎప్పుడు కూడా అలాగనే చేసేసుకుంటాను. ఇలా చేసుకున్నామంటే మనం వంట దగ్గరే ఉండాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో బయట ఏమన్నా చిన్న చిన్న వర్క్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదండి, ఇలాగైతే అన్నీ తిక్కేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా పప్పు కుక్కర్లో పప్పుకు పెట్టేసిన తర్వాత విజిల్స్ వచ్చే వరకు సైడ్ ఏమైనా నాకు వర్క్ ఉంటే అదంతా కూడా ఫినిష్ చేసుకుంటూ ఉంటానండి. విజిల్ సౌండ్ మనకు వినిపిస్తుంటుంది కాబట్టి ఇక ఎన్ని విజిల్స్ అది అయిపోయిన తర్వాత నేను ఇంట్లోకి అయితే వచ్చేసి మళ్ళీ కిచెన్లో వంట అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. అలాగా చేస్తుంటానన్నమాట. ఇక మాకు నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా ఆ టైంలో అయితే నాకు ఇంకా షూట్ చేసుకోవడానికి కూడా టైం ఉండదండి, అంతగా బిజీ అయిపోతానన్నమాట. చపాతీస్ అన్నీ కూడా ఇదండి ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా అన్నిటినీ చూడండి ఇలాగా ఎలాగ తిక్కేసుకున్నానో. ఇలాగ చేసుకున్నామంటే చపాతీస్ అన్నీ పొరలు పొరలుగా వస్తాయండి. అందుకనే ఇలాగ చేస్తానన్నమాట. తింటుంటే కూడా చపాతీలన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇదండి ఇంకొకటి ఇలాగ చేస్తున్నాను. పిండి రౌండ్గా ఒత్తుకున్న తర్వాత మధ్యలో ఆయిల్ రాసేసి ఇదండి ఇలాగ రౌండ్గా తిక్కేసి వీటిని ఇదండి ఇలాగ చుట్టేస్తానమాట. ఇలాగ చేసినా కూడా చపాతీలు పొరలుగా వస్తుందండి. అప్పుడప్పుడు ఇలాగ చేస్తుంటాను.
ఇక అన్ని చపాతీసు ఇలాగ కాల్చిన తర్వాత ఇదొండి ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా సర్వ్ చేశాను. ఆ తర్వాత మా హస్బెండ్కి ఇంకా స్కూల్కి అయితే టైం అవుతుంది కాబట్టి ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేస్తున్నా. ఇక నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం మీ వాణి. Thank you అండి. Thanks for watching.